జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ రోజుకి మా గ్రామంలో శ్రీ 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 సీతారాముల వసంత నవరాత్రుల మహోత్సవంలో జరిగే తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా స్వామివారికి వసంత నవరాత్రులు జరపడం జరగడం జరిగింది. ఈ వసంత నవరాత్రులు పురస్కరించుకుని రోజు ఉదయం సాయంకాలం సహస్రనామార్చనతో రోజు కూడా స్వామివారికి మహోత్సవంలో జరిగించడం జరపడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారికి ఇరవై మంది దంపతుల చేతుల మీదుగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. రేపు ఉదయం స్వామివారికి తొమ్మిది గంటలకు శ్రీరామ పట్టాభిషేక కార్యక్రమం కూడా మహోత్సవం కూడా జరిపించడం కోసం మా గ్రామ పెద్దలు మరియు ధర్మకర్త నేను నిర్ణయం తీసుకుని స్వామివారికి రేపు ఉదయం పది గంటలకు రామ శ్రీరామ రాముల వారికి పట్టాభిషేక కార్యక్రమం కూడా జరగడం జరుగుతుంది జరిపించడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం, అలానే రేపు కూడా మా గ్రామంలో ఉండేటువంటి పెద్దలకు అలాగే మరియు మా పక్క ఉన్న గ్రామాలందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఈ దీనికి మా గ్రామంలో ఉండేటువంటి పెద్దలు, చిన్నలు మరియు ఆర్థిక సహాయం చేశారు. వారందరికీ కూడా పేరు పేరున నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ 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 శ్రీరామ.
మకుటరత్న కాంతి మదితాత మిశ్రం
శ్రీరామదూతం శిరసా నమామి.
అరుణోదయ రుచిరానన కమలం
శ్రీరామదూతం శిరసా నమామి.
స్వర్ణ పింగళ భాస్వర నేత్రయుగళం
శ్రీరామదూతం శిరసా నమామి.
చలిత మకర కుండల గండ భాగం
శ్రీరామదూతం శిరసా నమామి.
నవమణిమయ రసనా మధ్య భాగం
శ్రీరామదూతం శిరసా నమామి.
తరుణ రుచిర శుభ తరవరహారం
శ్రీరామదూతం శిరసా నమామి.
సమలంకృత దివ్య స్వర్ణోపవీతం
శ్రీరామదూతం శిరసా నమామి.
కటితట విలసిత కాంచన చేలం
శ్రీరామదూతం శిరసా నమామి.
మంజు మంజీర మహిత పదాబ్జం
శ్రీరామదూతం శిరసా నమామి.
దినమణి శతనిభ దివ్య ప్రకాశం
శ్రీరామదూతం శిరసా నమామి.
సకల సద్గుణ బృంద.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.